తిరుమలకి దర్శనం టికెట్స్ బుక్ చేస్తున్నారా? ఏ ద్వారం నుంచి దర్శనం బుక్ చేయాలో అర్థం కావట్లేదా? అయితే ఈ రీల్ చూడండి, సేవ్ చేసి పెట్టుకోండి. తిరుమలలో గర్భగుడికి 7 ద్వారాలున్నాయి. వాటి విశిష్టతల గురించి ఇప్పుడు తెలుసుకోండి. కులశేఖర పాడి ద్వారం అతి పవిత్రమైన ద్వారం. స్వామిని అత్యంత దగ్గరగా 5 అడుగుల దూరం నుంచి దర్శించే అవకాశం. ఇది కేవలం అర్చకులు, వివిఐపీలకే అనుమతి. శ్రీవాణి దర్శనం, విఐపి దర్శనం 10,500 రూపాయల టికెట్. సుప్రభాత సేవ, తోమాల సేవ, అష్టపాద పద్మారాధన సేవ, అభిషేకం. ఇక రెండవ ద్వారం ఉత్సవ ద్వారం. స్వామివారి ఉత్సవ విగ్రహాలను తీసుకొచ్చే ద్వారం. ముఖ్యమైన వివిఐపీలు, ఎమ్మెల్యేలు బ్రేక్ దర్శనాలు ఇక్కడ నుంచే. 35 అడుగుల దూరం నుంచి స్వామిని చూసే అవకాశం ఇది. సేవా ద్వారం ఆర్జిత సేవలు, కళ్యాణోత్సవం, తోమాల సేవ చేసేవారికి ప్రత్యేక పూజల్లో పాల్గొనే భక్తులు ఈ ద్వారం ద్వారానే ప్రవేశిస్తారు. ఇది 70 అడుగుల దూరం నుంచి స్వామివారిని దర్శించుకోవచ్చు. నాలుగవ ద్వారం శ్రీవాణి ద్వారం. శ్రీవాణి ట్రస్ట్ విరాళం ఇచ్చిన వారికి ప్రత్యేక ప్రవేశం, తక్కువ సమయం, మంచి దర్శనం. ఐదవ ద్వారం బ్రేక్ దర్శన ద్వారం. సాధారణ బ్రేక్ దర్శన టికెట్ కలిగిన భక్తులకు మధ్యస్థాయి దూరం నుండి స్వామిని దర్శించుకునే అవకాశం. ఆరవ ద్వారం ఫ్రీ దర్శన ద్వారం. ఉచిత దర్శన భక్తులకు ఎక్కువ సమయం పడుతుంది కానీ ఆధ్యాత్మికంగా భక్తిపరంగా గొప్ప అనుభూతి పొందుతారు. ఏడవ ద్వారం మహాద్వారం. ఇది గర్భగుడి నుంచి బయటకు వచ్చే ప్రధాన ద్వారం. భక్తులు బయటకు వచ్చే ద్వారం. ఈసారి దర్శనం టికెట్స్ బుక్ చేసుకున్నప్పుడు ఈ వీడియో పక్కన పెట్టుకోండి. మీకు ఈ వీడియో హెల్ప్ఫుల్ అయిందో లేదో కామెంట్ చేయండి ప్లీజ్.